కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి మనము నిరసన తెలుపుతూ ఈరోజు పూడూరు మండలంలో మన ఆల్ పార్టీలు అందరు కలిసి, భారతీయులు అందరు కలిసి ఈ నిరసన తెలుపుతున్నాము. ఇది చాలా బాధాకరమైన విషయము. పర్యాటకులని నీ మతం ఏంది అని చెప్పి ప్యాంట్ ఇప్పి నువ్వు హిందువా ముస్లింవా అని చెప్పి చూసి చంపడము, ఇది భారతదేశంలో ఉన్న హిందువులని ముస్లింలని డివైడ్ చేయనీకే ఓ పన్నాగం పాకిస్తాన్ది, ఐఎస్ఐది. ఇది దీనికి మనము సహకరించొద్దు. మనం అందరము అన్నతమ్ముళ్ళానే ఉండాలా. మనకి ఎన్ని విభేదాలు ఉన్నా మనం అందరము భారతీయులము. కాబట్టి వాళ్ళు ఏదైతే పన్నాగం పండినరో, ప్రధానమంత్రికి ఏదైతే సవాల్ ఇసిరిర్రో, ఈరోజు కొద్దిసేపటి కింద ప్రధానమంత్రి లైవ్ వీడియో కాన్ఫరెన్సింగ్ త్రూ దేశంతో మాట్లాడుతూ చెప్పిర్రు, సైనిక బలగాలకు అన్నిటికీ మేము ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాము. దీనికి వాళ్ళు ఖచ్చితంగా రిటాలియేషన్ కింద ఎవరెవరైతే దీన్ని అటాక్ చేసిర్రో, దీని వెనక ఎవరైతే ఉన్నారో, దీని మాస్టర్ మైండ్లు ఎవరున్నారో వీళ్ళందరినీ అతి త్వరలో మేము హతమారుస్తామని, దేశంని ధైర్యంగా ఉండమని చెప్పిర్రు. కాబట్టి మనం అందరం కూడా మన ప్రధానమంత్రి వెన్నంటనే ఉండి, మన భారతదేశ గవర్నమెంట్ వెన్నంటి ఉండి మనం సపోర్ట్ చేసి, మనం ఈ రోజు ఏదైతే దాడి జరిగిందో మనం ఖండిస్తూ ఏకవాక్యతో మనం అందరము ఇండియన్స్ అని చెప్పి చూపించాలని చెప్పి ఈ నిరసన కార్యక్రమం మనం పెట్టినాము. ఇక్కడ వచ్చిన అందరూ పెద్ద మనుషులు, పిల్లలు అందరూ కూడా మనం భారతీయులం అని చెప్పి అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలని. ఎందుకంటే చంపేటప్పుడు నీ కులం అడగలేదు, లేకపోతే నువ్వు ఏ కులం అని అడగలేదు, నువ్వు హిందువా ముస్లింవా అని అడిగిండు, నీ కల్మా చదవ నీకు వస్తుందా అని అడిగిండు, ప్యాంట్ ఇప్పి నువ్వు ముస్లింవా హిందువా అని చెక్ చేసిండు. కానీ నీ కులం ఎప్పుడు అడగలేదు. మనని కులాల వారిగా విభజించి వాళ్ళు ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళందరికీ ఒక చెప్పు దెబ్బలాగా మనం అందరము ఐక్యతతో ఉండి మనం భారతీయులం అని చెప్పి ఒక సందేశం పంపాలా. సమయం ఆసన్నమైంది. ఈ రోజు మనం దేశం వెనుక నిలబడాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.